తాండూరు ప్రజలకు తాను ఎల్లవేళలా అండగా ఉంటానని మాజీ మంత్రి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి అన్నారు. రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలి వేయడం వల్ల తాండూరుతో పాటు పలుచోట్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందన్నారు. అయితే తమ ప్రభుత్వం అధికారంలో లేకున్నా నన్ను నమ్ముకొని ఉన్న తాండూరు నియోజకవర్గ ప్రజల కోసం నిత్యం సేవలందిస్తానన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలోనూ తర్వాత కూడా తాండూరు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయన్నారు. నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జి బాధ్యత విషయాన్ని అధిష్టానమే చూసుకుంటుందన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మా కుటుంబం నుండి ఎవరూ పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు.
94 నుంచి 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించినారు, 2 సార్లు ఎమ్మెల్సీ అయినాం, 2 సార్లు మంత్రి అయినాము. తాండూరు ప్రజల ఆశీర్వాదంతో డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ నియోజకవర్గానికి చాలా సేవలు చేసినాం. ఎమ్మెల్సీ ఇంకా 4 సంవత్సరాలు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కూడా మేము తెచ్చినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా నేను మంత్రి ఉన్నాయి తెచ్చినప్పుడు నడుస్తున్నాయి అన్నీ కూడా, అవి కూడా కంప్లీట్ చేసేంత వరకు కూడా ఇంకా ఎక్కువ టైం ఇచ్చి ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికే తప్పకుండా ముందుంటాం. పార్టీ ఆదేశాల మేరకు కూడా పార్టీ కట్టుబడి ఉండి కూడా మరి మళ్ళీ ఎమ్మెల్సీ ఉండి టికెట్ కూడా ఆశించినాం. కానీ ఆదేశాల మేరకు మరి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి మరి రేపు ముందు ముందు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి తాండూరు ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాం. అదేవిధంగా రేపు 17th రోజు పూజ కార్యక్రమం కూడా చెప్పినాం. అందరు మీ ప్రెస్ వాళ్ళతో పాటు అందరూ కూడా ఆ కార్యక్రమంలో రావాలి. ఇంకా కూడా ఎక్కువ టైం ఇచ్చి కూడా ప్రజల మధ్యలో ఉండి ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అన్ని విధాలుగా కూడా ముందు తీసుకుపోనికే మేము ముందుంటాం. మా నాయకులందరూ కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తాం. మరి ఏదైతే ఇంకా మిగిలిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయో శాంక్షన్ అయినే ఉన్నాయి, ఇంకా ముందు ముందు వస్తే కూడా అందరికీ కూడా సహకరించి అటు మా ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా దృష్టి తీసుకుపోయి తప్పకుండా ఈ నియోజకవర్గానికి ముందుటట్టు తప్పకుండా చూస్తా అని చెప్పి కూడా అందరు కూడా హామీస్తాం.
ప్రతి గ్రామంలో కూడా ఏదైతే శాంక్షన్ ఇచ్చినటువన్నీ కూడా కొన్ని అయినాయి, ఇంకా కొన్ని కాలేదు. వాటిని కూడా ఎక్కువ మీ అందరూ కూడా తెలిసి బ్రిడ్జిలు కానీ, మరి ఏదైతే హాస్పిటల్స్ కానీ, మరి పెద్ద ఎత్తున మంత్రి ఉన్నప్పుడు వచ్చినటువంటి వేల కోట్లు ఆ కార్యక్రమాలు మొన్నటిదాకా జరిగినాయి. మళ్ళీ కూడా ఇంకా అపోజిషన్లో కూడా ప్రభుత్వం మీద కూడా పోరాటం చేసి తప్పకుండా ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తున్నారు. 17th రోజు మాత్రం అందరూ రావాలి. తమ్ముడు లేట్ వచ్చినాం జరా. 17th కూడా పూజ కార్యక్రమంలో అందరూ కూడా దాంట్లో పాల్గొన్నారు.